Hey guys, welcome back to G V K Entertainments. ఇది వచ్చేసి డే వన్ జాతర వ్లాగ్ అండి. అంబిలి పూజ అయితే స్టార్ట్ అయ్యిందండి. సో అంబిలి అయితే తీసుకెళ్తుంది అత్త అండ్ వదిన, పలకలోళ్ళు కూడా వచ్చేసారండి. అందరం కలిసి ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి.
ముందు వీడియోలో చెప్పాను కదండి, అన్నకి పెళ్ళయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అంతకుముందు టూ ఇయర్స్ అయితే జాతర చేయలేదంటండి. టోటల్ సెవెన్ ఇయర్స్ అయితే అయ్యిందండి ఈ జాతర ఇప్పుడైతే చేస్తున్నారు.
ఇక్కడ అవ్వకి అమ్మవారు వచ్చిందండి. సో ఆడుతూ వెళ్తుంది.
అమ్మవారు వచ్చినప్పుడు మీకు తెలుస్తుందా అని చెప్పి నేను అడిగానండి. తెలియదని చెప్పారండి. ఆ టైంలో ఏం చేస్తారో ఎలా ఉంటారో అనేది కూడా తెలియదంటండి.
తర్వాత ఈ అక్కకు కూడా అమ్మవారు వాలిందండి. ఇంకా అలా అందరూ కలిసి గుడి దగ్గరకు అయితే వచ్చేసామండి. అంబల్లి అమ్మవారి చుట్టూ ఒక రౌండ్ వేసి అక్కడ పెట్టాలంటండి. సో అందరూ అలా రౌండ్ అయితే వేస్తున్నారు అమ్మవారిని చుట్టూ. మా వదిన అక్కడ ఉంది చూడండి. ఇంకా అందరూ అలా ఒక రౌండ్ వేసి పూజ సామాగ్రి అండ్ అంబలి అయితే అక్కడ పెట్టారండి అమ్మవారి ముందు. వదిన కూడా ఇస్తుంది చూడండి. ఎండ చాలా ఎక్కువ ఉన్నిందండి ఆ రోజు. టైము దగ్గర దగ్గర లెవెన్ అయిపోతుందండి. అందరూ అంబిలి అమ్మవారి ముందైతే పెట్టేశారండి. ఇంకా అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేశారండి. ఆకు, ఒక్క అరటిపండు, పువ్వులు, ఇంకా పసుపు, కుంకుమ అవన్నీ ఆ క్లాత్ మీద అయితే వేస్తున్నారండి. అలా ఇంకా అందరివి వేసిన తర్వాత మీ అమ్మ, మాయమ్మ, పోలేరమ్మ, గంగమ్మ అంటూ సంథింగ్ వర్ణించారండి అమ్మవారిని.
జగన్నాథ జగన్నాథ జయ జగన్నాథ సకల విద్య కల్లా స్వామి జగన్నాథ. వెండి వచ్చా వెండి పోతా, పాడి వచ్చా బంగారు పోతా, లోకమాతవే. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, మైసూరు మారమ్మ, కోలూరు కొల్లాపురమ్మ, నెల్లూరు నాగలమ్మ, తిరుపతి గంగమ్మ, కొన్నేరు కల్పమ్మ, ఏడు మీరు. ముందు చూస్తే మున్నూరు కన్నా, ముందు చూస్తే మున్నూరు కన్నా, వెనక చూస్తే వేనూరు కన్నా, పక్కన చూస్తే పదివేల కన్నా మహేశ్వరే పోలేరు తల్లి.
అలా కొద్దిసేపు అమ్మవారిని వర్ణించారండి. ఈలోపు హిమవంత్ చేసే అల్లరి చూడండి. ఇంకా అలా అందరు టెంకాయలు అయితే కొట్టడం స్టార్ట్ చేశారండి. కర్పూరం వెలిగించి సాంబ్రాణి వేసి, సాంబ్రాణి వేయగానే అక్కడ ధూపం స్మెల్ చాలా బాగుందండి. ఇంకా అలాగే అందరు అంబేలి తీసుకొని పోస్తున్నారండి వన్ బై వన్. చూసారా ఎండ ఎంత ఎక్కువ కాస్తుందో. ఇంకా అలా పూజ అయిపోయాక ఇంటికి వచ్చేసాము. డే టైంలో ఎండ ఎంత ఎక్కువ కాసిందా, నైట్ అంతా ఫుల్ వర్షం అండి. అది కాకుండా కరెంటు కూడా లేదు. మా అమ్మ వాళ్ళు డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే పెట్టారండి. వాళ్ళకి అడ్వాన్స్ అమౌంట్ కూడా ఇచ్చారు ఆ నైట్. బట్ అది కూడా క్యాన్సిల్ అయ్యింది. ఈ కుంభం అనేది ఎర్లీ మార్నింగ్ త్రీకి వేయాలంటండి. కానీ వర్షం వల్ల కరెంట్ లేకపోవడం వల్ల పొద్దున్నైతే వేస్తున్నారండి. తొలిత కుంభము ఆ ఊరికి పెద్దగా ఉన్న మా మామ అయితే వేయాలని చెప్పారండి. సో అత్త అయితే తీసుకొచ్చి వేస్తుందండి. అత్త వేసిన తర్వాత ఊరందరూ వేస్తారంటండి.
వాన కొంచెం తగ్గి కరెంట్ వస్తే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తామనేసి అనుకున్నారండి. డ్యాన్సర్స్ కూడా అక్కడే ఉన్నారండి. కానీ వాన అయితే పడుతూనే ఉన్నిందండి. కరెంట్ కరెంట్ వేరే లేదు. అయినా సరే వాళ్ళకైతే అమౌంట్ ఇచ్చారండి. సో ముందుగా మాట ఇచ్చారు కదా, ఈ డే నైట్ ప్రోగ్రామ్ ఉంది అని చెప్పి, సో అందుకని ఇవ్వాల్సి వచ్చింది. మాకైతే నైట్ అంతా ఇంకా జాగారమే అండి. కరెంట్ లేదు కదా, సో అందుకని. అది కాక చిన్న పిల్లలు అండ్ చుట్టాలు ఉన్నారు కదా, సో అందుకని.
ఇది వచ్చేసి డే టూ అండి. అలా కుంభం పూజ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంకా అమ్మవారి చలవకుండలు ఎత్తిస్తారు కదా పిల్లల దగ్గర, సో అందుకని పిల్లల్ని రెడీ చేస్తున్నాం. తర్వాత పూజకైతే వెళ్ళేసి వచ్చామండి. కానీ అది వీడియో తీయలేకపోయానండి, హిమవంతిని తీసుకెళ్ళాను కదా, సో అందుకని. మేకపోతుని కూడా బలి ఇచ్చేసారండి. ఇచ్చేసిన తర్వాత ఫుడ్ అది ప్రిపేర్ చేశారు. ఇంకా బాబాయ్ పిన్ని తినేసి ఇంటికైతే బయలుదేరి వెళ్ళారు. ఇంకా అలా సాయంకాలం కొత్తగా వేసిన బైపాస్ ని చూద్దామని చెప్పేసి వచ్చామండి. ఈ బ్రిడ్జ్ కింద వాటర్ చూడండి ఎలా వచ్చేసాయో. నైట్ అంతా వర్షం పడుతూనే ఉన్నిందండి. ఈవినింగ్ రిటర్న్ అయితే ఇంటికి రావాల్సి ఉన్నిందండి తిరుపతికి. కార్లోకి వాటర్ వస్తాయని చెప్పేసి రాలేదండి, ప్లాన్ క్యాన్సిల్ అయ్యింది. చెన్నై హైవే రోడ్డు మీద హిమవంత్ చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో. ఇది ఇంకా ఓపెన్ చేయలేదండి, జస్ట్ వేస్తున్నారు, కన్స్ట్రక్షన్ లో ఉంది. సో వెహికల్స్ అవి రావట్లేదండి, కన్స్ట్రక్షన్ చేసే వెహికల్స్ తప్పనిస్తే. ఇంకా అలా కొద్దిసేపు నేచర్ ని ఎంజాయ్ చేసి పిక్స్ అవి దిగామండి.
నా కోసం పుట్టినావని నా మనసే చెప్పినదిలే, ఈ బంధం ఎప్పుడో ఇలా పైవాడు వేసినాడులే.
అలాగే ఈ రీల్ కూడా అండి.
ఒప్పుకో తప్పదే ఇప్పుడే ఇక్కడే నీకు నేను ఇష్టమేన.
ఇంకా రిటర్న్ ఇంటికైతే వచ్చేసామండి. ఎలాగో ఇంటికి వెళ్ళే ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయ్యింది కదా, సో ఇంకా దేవుణ్ణి ఎత్తే ప్రోగ్రామ్ అయితే చూస్తున్నామండి. ఇందులో పింక్ షర్టు అన్న అండి, అన్న కూడా డ్యాన్స్ వేస్తున్నాడు చూడండి.
ఇదొక చిన్న ఊరండి, ఒక నలభై ఇండ్లు ఉంటాయి అంతే అండి. సో అమ్మవారి గుడి అయితే లేదండి, ఇంకా గెరిగి పెట్టి అలా పూజ అయితే చేస్తున్నారు, చేయాలి కాబట్టి సింపుల్గా. నెక్స్ట్ ఇయర్ సత్యరాయలు వేసి నాలుగు మూల నాలుగు బాగా చేస్తాము అని చెప్పి చెప్పారండి జాతర.
ఇంకా అలా అమ్మవారిని అయితే తీసుకెళ్తున్నారండి.
మనకి హెల్త్ ఇష్యూస్ కానీ తీరని కోరికలు కానీ ఏమన్నా ఉంటే అమ్మవారికి మొక్కుంటారు కదండి. అలా మొక్కున్న వారైతే అమ్మవారిని సాగనంపడం చేస్తున్నారండి.
యాక్చువల్లీ అమ్మవారిని తల మీద పెట్టుకొని తీసుకెళ్తారండి. వీళ్ళు కూడా అలాగే చేశారు, కానీ కొద్దిసేపు తర్వాత చేతుల మీదకైతే తీసుకున్నారు.
గెవిన్ దగ్గరకు వచ్చేసరికి దేవుణ్ణి అండ్ మనిషిని గాలి ఉంటే లేపుతుందంటండి అలాగే పైకి. సో అందుకని గట్టిగా మనుషులందరూ పట్టుకొని అలా తీసుకెళ్తున్నారు. ఇంకా కోడి పిల్లని దిష్టి తీసి ఇంకా వెనక్కి విసిరేసి అలా అరుస్తూ తీసుకెళ్తున్నారండి. ఇదంతా కిందుంటే కనిపించదు సరిగ్గా అని చెప్పేసి నేను మిద్ది పైకి అయితే ఎక్కానండి. నాకు కనిపించినంత దూరం అయితే తీసి వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇలా ఇంక జాతర అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇది day one day two vlog అండి. Okay, bye guys, thanks for watching.